Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి నేను ఒక లింక్ అనేది ఇస్తున్నానండి డిస్క్రిప్షన్లో. సో ఆ లింక్ ద్వారా మీరు ఏమేమి చేసుకోవచ్చు ఏంటనేది కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. సో ఆ నోటిఫికేషన్ ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ ఇండియాలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ అనేది తీసుకొని వస్తున్నారండి. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఈ యాప్ ద్వారా ఏంటంటే మీరు కొత్త ఆధార్ కార్డులో ప్రధానంగా మనకు డేటా ప్రైవసీ అనేది మనకు ఉండదు అది. సో దీని కారణంగా ఏంటంటే మనకు డేటా ప్రైవసీతో ఈ యాప్ అనేది తీసుకొస్తున్నారు. సెక్యూరిటీ ఇన్స్టెంట్ ఇక్కడ రికగ్నిక్ సౌకర్యాలు అయితే ఉంటాయి ఈ యాప్లో. మనకు ఫేస్ ఐడెంటిఫికేషన్ QR కోడ్తో కూడా ఈ యాప్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. రియల్ టైం వెరిఫికేషన్ టెక్నాలజీతో ఈ యాప్ అనేది తయారు చేశారు. అయితే ఫేస్ స్కానింగ్ ద్వారా ఆధార్ యొక్క వివరాలు అనేది ధృవీకరించుకోవచ్చు ఈ యాప్ ద్వారా. మనకు ఫింగర్ ప్రింట్, ఐరి ఇష్యూ అవసరం అయితే లేదని చెప్పేసి కూడా ఇక్కడ చెబుతున్నారు. మొబైల్ కెమెరా ద్వారా కూడా ఈ ప్రక్రియ అనేది పూర్తవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ చెబుతున్నారు. సో హోటల్ రూమ్స్, బుకింగ్స్ లేదా ట్రావెలింగ్ ఇతర పనుల కోసం మనకు ఏంటంటే ఆధార్ జిరాక్స్లు అయితే మనం ఇచ్చేస్తామండి. సో అలా ఇవ్వకుండా మీరు ఏంటంటే మొబైల్ యాప్ ద్వారా మనకు గుర్తింపు ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో దీనివల్ల పూర్తి ఆధార్ నెంబరు మనకు ఎవరికి షేర్ చేయవలసిన అవసరం అయితే లేదు. సో ఈ మీ యొక్క డేటా సెక్యూర్గా అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతున్నారు. మీ యొక్క వ్యక్తిగత సమాచారము అనధికారిక లీక్ అవ్వదు. అయితే మనకు డాక్యుమెంట్ ఫోర్జరీ కూడా అయితే ఉండదని చెప్పేసి ఇక్కడ అయితే చెబుతున్నారు. సో ముందుగా మీ యొక్క మొబైల్లో యాప్ అనేది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత వెంటనే మీరు స్కానింగ్ ద్వారా అయితే ఫేస్ స్కాన్ ద్వారా అయితే మీరు లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు ఉన్నటువంటి ప్రదేశంలో ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీరు ఈ స్కాన్ చేసుకొని అయితే మీరు ఓపెన్ చేసుకోవచ్చు. సో ఆ తర్వాత ఐడి కోసం సెల్ఫీ అనేది ఒకటి అయితే మీరు కంపల్సరీగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది UPI UIDAIలో మనకు మీ యొక్క డేటా అనేది వెరిఫై అయితే అవుతుంది. సో ఆ తర్వాత మీకు కావాల్సినటువంటి సేవలు సో ఈ యాప్ ద్వారా అయితే మీరు ఈజీగా పొందవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారు. సో ఈ యాప్ ద్వారా ఏంటంటే మీ యొక్క డేటా అనేది సెక్యూర్గా అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఆధార్ కార్డుకి సంబంధించి ఎవరైనా అప్డేషన్ చేసుకోకపోయినా కానీ, ఆధార్ కార్డుకి సంబంధించిన ఎవరైనా మార్పులు చేర్పులు చేసుకోకపోయినా కానీ, సో తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక మీరు తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క పేర్లు మార్పు చేర్పులు చేసుకోవాలన్నా, డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా రాంగ్గా ఉంటే సో దాన్ని సరి చేసుకోవాలన్నా, మీ యొక్క అడ్రస్ ఏమైనా రాంగ్గా ఉంటే దాన్ని సరి చేసుకోవాలన్నా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది కదా, సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీరు ఈజీగా సరి చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.